1 1 1 2 2 2 3 3 3. ఆల్ ఇండియాలో అన్ని టాప్ ర్యాంకులు మావే. ఇవి కొనుక్కుంటొచ్చిన ర్యాంకులు కాదు, కోసి కారం పెడితే వచ్చిన ర్యాంకులు. బిడ్డ తల్లి కడుపులు ఉన్నప్పటి నుంచే ఐఐటి, జేఈ, ఇంటిగ్రేటెడ్ కోచింగ్లు, పుట్టిన ఫస్ట్ డే నుంచే ఓరియంటేషన్ క్లాసెస్, పరీక్ష ఏదైనా ర్యాంకులన్నీ మావే. మీ పిల్లల భవిష్యత్తు బొగ్గయ్యేందుకు నేడే మా స్కూళ్ళు కాలేజీలల్లో మీ పిల్లకాయలను చేర్పిర్రి అని ఇట్లా పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీలు స్కూళ్ళు యాడ్లు ఇస్తుంటాయి కదా. కానీ గవర్నమెంట్ స్కూళ్ళు గట్ల యాడ్లు ఇయ్యంగా ఎన్నడన్నా చూసిన మానవల్ల గవర్నమెంట్లోకి ఏమక్కరా గట్లా చెప్పుకునేటందుకు అనుకుంటున్నారులే. కానీ అన్ని స్కూళ్ళు గట్లుండయిల్లో.
కార్ మీద 584 అనే నెంబరున్న బ్యానర్ను చూసి ఏదైనా ఫ్యాన్సీ నెంబర్ అనుకుంటుర్రేమో, కాదు, అది గాజువాక దగ్గరున్న పెదగంటాడ సర్కారు బల్లె చదివిన 10వ తరగతి పిలగానికి వచ్చిన మార్కులు.
స్వాగతం బురా సుస్వాగతం, అడ్మిషన్లకై స్వాగతం.
ఇవే కాదు, 567, 530, 519, 520 ఇట్లా ప్లకార్డుల మీద పిలగాళ్ళకు వచ్చిన మార్కులు పట్టుకొని బండి మీద ఇట్లా మైకు కట్టుకొని ప్రచారం చేస్తున్నారు పెదగంట్యాడ సర్కారు బడి సార్లు.
584 మార్కులతో మీ ముందుకు వస్తున్నాం, మీ ముందుకు వస్తున్నాం.
ప్రైవేట్ స్కూళ్ళు కాలేజోళ్ళు వాళ్ళ పిల్లలు కొట్టిన ర్యాంకులను 1 1 2 2 అని చెప్పుకొని ప్రచారం చేసుకున్నట్టే సర్కారు బడి సార్లు కూడా వాళ్ళ బల్లె చదివిన పిల్లగాళ్లకు వచ్చిన మార్కులను షాటింపేసి చెప్తున్నారు. ఇట్లా హేమంత్ అనే పిల్లగానికి 584 మార్కులు వస్తే ఆ మార్కులనే కార్కు బ్యానర్ కట్టించి ఊరేగింపు చేసిర్రు. చూడురి, ప్రైవేటోళ్లను మించి సర్కారు బల్లె చదివిన పిల్లగాళ్లకు మార్కులు వచ్చినాయి. ఇప్పటికైనా మీ పిల్లలను మా బల్లల్లా చేర్పిరి, పైసలను కాపాడుకోరి, పైసలెవ్వరికి ఉత్తగానే రావు, మీ పిల్లలకు మంచి చదువులు చెప్పే బాధ్యత మాది అనుకుంటా సార్లు ఎర్రటి ఎండల పడి ఊరంతా తిరిగి ప్రచారం చేస్తున్నారు ఇట్లా పిల్లలను ఎక్కించుకొని.
584 మార్కులతో మీ ముందుకు వస్తున్నాం, మీ ముందుకు వస్తున్నాం.
ఇంట్లో వన్నా మన జీతం మనకు వస్తుంది, గీ పోరల కోసం మనం ఎండల తిరుగుడేందని అనుకోకుండా సార్లు ఇట్లా సర్కారు బల్ల మీ పిల్లగాళ్ళని చేర్పియాలని తన్లాడుకుంటా తిరుగుతున్నారంటే ఇలా డెడికేషన్ను మెచ్చుకోవాల్సిందే. అంతకంటే ముందు అసలు సర్కారు స్కూల్లో చదివిన పిల్లగాళ్లకు ఇంత మంచి మార్కులు వచ్చేటట్టు చేసిరంటే సార్లు ఎంత మంచిగా చదువులు చెప్తే చాలా మంది పిల్లగాళ్ళకు 500 మార్కులు దాటుతాయన్న ఆలోచన కూడా చేసుకోవాలి. ఇసొంటి సార్లుంటే నిజంగానే సర్కారు బల్లల్లో అడ్మిషన్ల కోసం లీడర్లతోటి రికమెండేషన్లు చేయించుకునే పరిస్థితి ఎందుకు రాదు చెప్పురి.